Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్ల కళ్యాణ మహోత్సవ కార్యక్రమమును నేటి ఉదయం పదకొండు ముప్పై గంటలకు వైభవంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం స్థానిక బంగారమ్మ బావి వద్ద గల శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ ప్రాంగణమునందు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కళ్యాణ మహోత్సవమును తిలకించవలసిందిగా ఆలయ కమిటీ తెలిపారు. పన్నెండు గంటల నుండి అన్న సంతర్పణ నిర్వహించెదరు. తదుపరి సాయంత్రం ఆరు గంటల తరువాత నగర పురవీధులలో భారీగా మహిళలచే అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించెదరు.